హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Ravitha Diaries. ఈ రోజు వచ్చేసి మన యూట్యూబ్ ఛానల్ అయితే పండు మిరగాయ అలాగే ఉల్లిపాయ పచ్చడి అనమాట. రోట్లో చేసుకుంటే చాలా చాలా టేస్ట్ వస్తుందండి మిక్సీలో కన్నా. ఇంకా మేము కూడా రోట్లోనే చేసుకున్నామండి. అయితే మరి ఆలస్యం ఎందుకండి, వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద కళాయి పెట్టి ఆ కళాయిలో అయితే 2 స్పూన్లు అయితే ఆయిల్ అయితే యాడ్ చేసుకోవాలి. ఆయిల్ అనేది హీట్ అయినాక పండు మిరపకాయలు అయితే వేసుకుని లైట్గా వేయించుకుంటూ ఉండాలండి. ఆ పండు మిరపకాయలు అనేది ముక్కలు ముక్కలుగా చేసుకుని వేసుకోవాలి, లేదంటే మళ్ళీ చిటపాట్లు ఆడుతూ ఉంటాయి కదా. చూస్తున్నారు కదా, పండు మిరపకాయలు అయితే కొంచెం లైట్గా లో ఫ్లేమ్లో పెట్టుకుని వేయించుకుంటూ ఉండాలి. మనమైతే ఇప్పుడు ఒక 5 నిమిషాలు అయితే మూత పెట్టేసుకుందామండి. లైట్గా వేగుతూ ఉంటాయి కదా, చూద్దాం ఎంత వేగినాయో. చూసారా, కొంచెం అయితే వేగినాయి. మళ్ళీ ఒకసారి గరిటెతో అలా తిప్పుకొని చూసారు కదా, పండు మిరపకాయలు అయితే వేగిపోయినాయి. ఇప్పుడు మనమైతే ఇంకా దించేసుకుందాము. రోట్లోనే చేసుకుంటాం కాబట్టి ఇంకా డైరెక్ట్గా రోట్లో వేసేసుకోవచ్చు. దీనిలోకి మనమైతే 4 ఉల్లిపాయలు, 2 వచ్చేసి ఎల్లుల్లిపాయలు, పండు మిరగాయలండి. ఇంకా పండు మిరగాయలన్నీ వేసేసుకుని ఒక 2 స్పూన్లు వచ్చేసి ఉప్పు అనేది యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు కొంచెం అయితే జీలకర్ర ఇంకా వేసుకుని మొత్తం ఒకసారి దంచుకోవాలన్నమాట. అలా కొంచెం టైం పట్టిద్ది మనకి. ఏంటంటే పచ్చడి బండ అనేది చాలా తేలిగ్గా ఉంటే చాలా తొందరగా అయిపోయిద్దండి. బాగా బరువుగా ఉంటే దంచేటప్పుడు కూడా చేతులు నొప్పులు వస్తాయి. కొంచెం తేలిగ్గా ఉన్నాయి తీసుకోండి. పచ్చడి బండ కూడా చాలా మనకి ఈజీగా ఉండిద్ది. చూసారు కదా, పండు మిరగాయలు బాగా నలిగిపోయినాయి కదా, చాలా మెత్తగా అయిపోయింది. ఇప్పుడైతే కొంచెం చింతపండు కూడా వేసుకుని మెత్తగా అయ్యేలాగా దంచుకోవాలి. ఇంకా మనం ఏదైతే నీట్గా వాష్ చేసుకుని కట్ చేసుకున్నాం కదా ఉల్లిపాయల్ని, అవి కూడా వేసుకుని దంచుకుంటూ ఉండాలండి. చూసారు కదా, ఇంకా మొత్తం ఉల్లిపాయలు అలా వేసుకుని కొంచెం మెత్తగా అయ్యేలాగా దంచుకుంటూ ఉండాలి. కానీ తినేటప్పుడు మాత్రం అండి అసలు ఆ కారం కారం మళ్ళీ ఉల్లిపాయలు తగులుతూ ఉంటే అబ్బాబా టేస్ట్ మాత్రం చాలా బాగుండిద్ది. వేడివేడి అన్నంలో మనం ఎంత అన్నం కూడా తినేస్తాం అనమాట. దానిలో టచింగ్కి ఆమ్లెట్ కూడా వేసుకోండి, ఇంకా బాగుంటుంది అనమాట. టేస్ట్ మాత్రం కాంబినేషన్ చాలా బాగుంటుందండి. చూస్తున్నారు కదా, మొత్తం చూసారా కొంచెం మెత్తగా అయిపోయింది. ఇంకొంచెం మెత్తగా అయిపోతే సరిపోయిద్ది అనమాట. చూసారా, ఇంకా మొత్తం అయితే అయిపోయిందనమాట. ఇంకా మనం లాస్ట్ వెల్లుల్లిపాయలు కూడా యాడ్ చేసుకుని వెల్లుల్లిపాయలు కూడా మెత్తగా అయ్యేలాగా దంచుకోవాలి.
చూస్తున్నారు కదండి, చాలా చాలా అసలు మెత్తగా అయిపోయింది. రోట్లో మనం ఇలా చేసుకుంటే, అదే మిక్సీలో చేసుకున్నాం అనుకోండి మొత్తం చాలా మెత్తగా అయిపోయింది, టేస్ట్ కూడా అంత ఉండదు. ఇలా చేసుకుంటే చాలా చాలా ఇంకా టేస్టీ టేస్టీగా ఉండిద్ది అనమాట. ఇంకా అయిపోయింది కాబట్టి మనం గిన్నెలో పక్కన పెట్టేసుకుందాం. కానీ మనం ఏ రోట్లో ఏ పచ్చడి చేసుకున్నా ఏ కారం చేసుకున్నా వేడి వేడి అన్నం ఇలా వేసుకుని రోట్లో ఇలా కలుపుకొని తింటే అబ్బబ్బా ఆ టేస్ట్ మాత్రం అసలు అమృతమే అనమాట. చాలా బాగుంటుందండి. మీరు ఒకసారి ఇలా ట్రై చేసేయండి. మేమైతే ఎప్పుడు అలాగే చేస్తాము. లాస్ట్లో మొత్తం పచ్చడి తీసేసి వేడి వేడి అన్నం రోట్లో అలా కలుపుకుంటాం అనమాట. చాలా బాగుంటుంది ఆ టేస్ట్ కూడా. ఇంకా మొత్తం అలా కలుపుకొని ఇంకా చాలా బాగుంటుంది అనమాట. మా అమ్మ అయితే మాకు ఎప్పుడు ఇలాగే పెడతారు, కలిపి మాకైతే ముద్దలు పెడతారనమాట. చూస్తున్నారు కదా, ఫైనల్గా అయితే పండుమిరకాయ ఉల్లిపాయ ఎల్లుల్లిపాయ అయితే పచ్చడి అయితే రోట్లో రెడీ అయిపోయిందండి. మీరు కూడా ఒకసారి ఇలాంటి స్టైల్లో చేసేయండి, చాలా టేస్టీ టేస్టీ పచ్చడి అయితే రెడీ అయిపోయింది. మీరు కానీ మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా ఒక సబ్స్క్రైబ్ చేసి వెళ్ళండి. అలాగే సపోర్ట్ చేయండి మన ఛానల్ని. మన వీడియోస్ ఎలా ఉన్నాయో కామెంట్ చేసి చెప్పండి, ఒక లైక్ చేసి చెప్పండి. Please watch my videos. Thank you so much. మన ఛానల్ని ఫాలో అవ్వండి. కొత్త కొత్త వీడియోస్తో మీ ముందుకు వస్తూ ఉంటాను. Thank you so much. Bye bye.